నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న ఏపీ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న సుబ్బమ్మ మానసిక రోగంతో బాధపడుతూ కుటుంబ కలహాల కారణంగా ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం. అపార్ట్మెంట్ పైనుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ సందర్భంగా సుబ్బమ్మ కుమారుడు మాట్లాడుతూ, మా తల్లిగారు గత కొన్ని రోజుల నుంచి మానసిక వ్యాధితో బాధపడుతున్నారని, ఈరోజు అపార్ట్మెంట్ పైనకు వెళ్లి ప్రమాదవశాత్తు కింద పడిందని, అంతేగాని మరొకటి లేదని కన్నీరు పెట్టుతున్నారు.
అవునవును.
ఈ మిషన్కి ఆ పైన అయింది, ఇదిగో.
ఆడే.
ఆ పైన అయింది సారక ఆ గ్యాప్లోంచి.
కోటి అయిందా అట్లే మంచంలో పడింది. ఆమె పని ఏం చేసి
ఏమవుతారు?
మా అమ్మ.
ఏం పేరు విషయం?
ఆకుల సుబ్బమ్మ.
మీ పేరు?
కేశవనాథ్ బాబు. చాలా రోజుల నుంచి ఆమె కొంచెం సైక్రాటిక్ ప్రాబ్లం ఉంది. మేమందరం రెగ్యులర్గా షాప్కి వెళ్ళిపోయినాము. మా మిస్సెస్ ఇంట్లో పని చేసుకుంటున్నారు. బయటకు వచ్చేసి పైకి వచ్చేసి దూకేసింది అంతే.
అంటే ఎందుకు దూకింది?
ఆమె సైక్రాటిక్ ప్రాబ్లం ఉంది.
ఎంత పైకి వెళ్ళాక ఎట్లా వెళ్ళింది?
మేము ఫిఫ్త్ ఫ్లోర్లోనే ఉండేది. మేము లాస్ట్ ఫ్లోర్లో ఉంటాం. అక్కడి నుంచి ఒక స్టెప్ ఎక్కింది. ఏదో బట్టలు ఆరడానికి ఏమో పోయింది అనుకున్నాం, సడన్గా పడిపోయింది అంతే.
అంటే జారిపడింది లేదంటే?
అది ఏం తెలియదు, ఎవరం లేము కదా ఆ టైంలో, ఎవరు లేరు, ఒక్కతే పోయింది.
మీకు ఏం అనుమానం కానీ ఇట్లా?
ఏం లేదు, ఆమె సైక్రాటిక్ పేషెంట్, కొంచెం ప్రాబ్లం ఉంది. మాట్లాడతారు.
మోకాలు కాదు, తలకాయ.
ఇది ఓల్డ్దే, ఇది కాదు. వాళ్ళు దేని మీద పడిందని దాని మీద పడి కింద పడింది పైకి.
అవునవును.
ఈ మిషన్కి ఆ పైన అయింది, ఇదిగో.
ఆడే.
ఆ పైన అయింది సారక ఆ గ్యాప్లోంచి.
కోటి అయిందా అట్లే మంచంలో పడింది. ఆమె పని ఏం చేసి
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 98.